Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరూ కూడా నమస్కారాలండి. నేను డాక్టర్ ఎం శ్రీనివాసరెడ్డి అండి. గొర్రెల పెంపకదారుల శిక్షణా కేంద్రం, డి హుస్సేనాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా నుంచి వచ్చానండి. నేను ఇక్కడ సహాయ సంచాలకుగా పనిచేయడం జరుగుతుందండి. ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. చాలామంది రైతులు కూడా సన్నజీవాల పెంపకం పట్ల చాలా ఆసక్తి చూపుతున్నారు. ఎందుకంటే ఈ పెంపకం పట్ల అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ రైతులు కానీ చాలామంది కూడా ఆసక్తి పెంచుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయం వస్తుంది కాబట్టి. ఇది మనకి వచ్చేసి ఈ మన Paadi Pantalu Channel ద్వారా రైతులకి సాంకేతిక పరిజ్ఞానాన్ని మన గవర్నమెంట్ వాళ్ళు అందిస్తున్నారు. అలాగే మనకి పశుమత్స్య దర్శిని అని ఒక మాసపత్రిక ఉన్నది. ప్రతి నెలను రైతుల ఇంటికే ఆ మాసపత్రికని పంపడం జరుగుతుందన్నమాట. సమీప పశు వైద్యశాలలో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీ అడ్రస్కే వస్తుందన్నమాట. ఇలాంటి అన్ని విషయాలు కూడా మన పశుసంవర్ధక శాఖ వారు అందించడం జరుగుతుందండి. మాకు వచ్చేసి విశాఖపట్నంలో స్మైల్ ఇన్స్టిట్యూట్ ఉందండి. ఇది స్టేట్ లెవెల్ ఇన్స్టిట్యూట్ అన్నమాట. అక్కడ వచ్చేసి మాకు అడిషనల్ డైరెక్టర్ గారు ఉన్నారు. మేము ఆయన ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పిన శిక్షణ మాడ్యూల్ ప్రకారం మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ గొర్రెల పెంపకం పట్ల చాలామంది ఆసక్తి చూపుతున్నారు. వాటి గురించి కొన్ని ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. చాలామంది రైతులు కూడా వాటి మాంసాన్ని, అలాగే వాటి ఉన్నిని, వాటి చర్మాన్ని, అలాగే వాటి ఎరువుని, అలాగే వాటి గిట్టెల్ని, అలాగే కొమ్ముల్ని కూడా శృంగార వస్తువులు తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తున్నారు. అలాగే మనకి వాటి రక్తం నుంచి, కాలేయం నుంచి, గుండె నుంచి, లింఫ్ నోడ్స్ అంటే గ్రంథుల నుంచి కూడా ఖరీదైన ఔషధాలు తయారు చేస్తున్నారు అన్నమాట. ఈ ఔషధాలన్నీ కూడా క్యాన్సర్ క్యూర్ చేయడానికి ఉపయోగిస్తూ ఉన్నారన్నమాట. గొర్రెల పెంపకం బాగా ఉండాలి అని అంటే ఆ మందలో మంచి మే మేలైన విత్తన పొట్టేలు ఉండాలన్నమాట. ఈరోజు మనము ఈ సన్నజీవాల పెంపకంలో మేలైన విత్తన పొట్టేళ్ళ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ మేలైన విత్తన పొట్టేలు మంచి జాతిని ఎన్నుకోవాలన్నమాట. మన రాష్ట్రంలో వచ్చేసి మంచి ప్రసిద్ధిగాంచిన జాతి ఏంటంటే నెల్లూరు జాతి. ఈ నెల్లూరు జాతిలో కూడా మూడు రకాలు ఉన్నాయండి. దాంట్లో నెల్లూరు జొడిపి, తెలుపు నలుపు వర్ణములున్న జాతియే నెల్లూరు జొడిపి. అలాగే నెల్లూరు పల్ల, ఇది పూర్తిగా తెలుపు వర్ణం ఉంటుంది. తర్వాత మూడో వెరైటీ వచ్చేసి నెల్లూరు బ్రౌన్, ఇది గోధుమ వర్ణము అలాగే ఎరుపు వర్ణంలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎక్కువగా కర్నూలు, నంద్యాల, నెల్లూరు, అనంతపురం జిల్లాల్లో ఎక్కువ ఉన్నాయి. ఈ మూడు బ్రీడ్సే కాకుండా అలాగే మనకి పల్నాడులో వచ్చేసి మాచర్ల బ్రీడ్ కూడా ఉండటం జరుగుతుందన్నమాట. ఇలాంటి మేలైన విత్తన పొట్టేళ్ళు మన మందలో ఉంచుకోవడం చాలా మంచిది. జీవాల పెంపకంలో విత్తన పొట్టేళ్ళను బట్టి మంద అభివృద్ధి ఫిఫ్టీ పర్సెంట్ ఆధారపడి ఉంటుంది. అందుకే విత్తన పొట్టేలు మందకి సగబలం అంటారు. ఒక ఆడగొర్రె కానీ ఒక మేక కానీ ఒక సంవత్సరంలో రెండు పిల్లలు మాత్రమే ఇవ్వగలుగుతుంది. కానీ ఒక విత్తన పొట్టేల నుంచి దాదాపు ముప్పై నుంచి యాభై పిల్లలు జన్మించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి నాణ్యమైన పొట్టేళ్ళని కానీ మేకపోతుని కానీ ఎంపిక చేసుకోవడం చాలా అవసరం అన్నమాట. చూసారు కదా, ఇక్కడ మీ యూజువల్లో కూడా ఒక విత్తన పొట్టేల నుంచి ముప్పై నుంచి యాభై వరకు మనకి పిల్లలు జన్మించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మన మంద బాగా ఎదగాలంటే మంచి శ్రేష్టమైన పొట్టేల్ని మనం మందలో పెట్టుకోవాలన్నమాట. మంచి జాతి లక్షణాలు కలిగిన పిల్లలు పుడతాయన్నమాట వాటి నుంచి. అలాగే పుట్టిన పిల్లలు దృఢంగా ఆరోగ్యంగా కూడా ఉంటాయన్నమాట. ప్రతి గొర్రె మేక సంవత్సరానికి రెండు నుంచి మూడు కిలోల బరువు అధికంగా పెరుగుతాయన్నమాట. అందుకే అందరూ గొర్రెల పెంపకదారులందరూ కూడా ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని మంచి జాతి లక్షణాలున్న విత్తన పొట్టేల్ని మన మందలో పెట్టుకోవాలి. దానివల్ల గొర్రెల పెంపకదారులు కూడా ఆర్థికంగా లాభపడుతూ ఉంటారన్నమాట. మనకి శ్రేష్టమైన పొట్టేలకి జాతి లక్షణాలు ఏమి ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకున్నాము. విత్తన పొట్టేలు మంచి జాతి లక్షణాలు కలిగి ఉండి జీవకళ ఉట్టిపడేలాగా ఉండాలి, చురుగ్గా ఉండాలి, బలిష్టంగా ఉండాలి, మగధనం ఉట్టిపడేలాగా ఉండాలి, లైంగిక ఆసక్తి కలిగి కూడా ఉండాలి. లేదంటే మజ్జుగా తిని పండుకుంటూ ఉండడం వలన మన రైతు సోదరులందరూ కూడా గొర్రెల పెంపకదారులందరూ కూడా లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ పొట్టేలు శరీరం దృఢంగా పుష్టిగా ఉండాలన్నమాట. బాగా కళ్ళు మెరుస్తూ కాళ్ళు బలంగా గిట్టలు చక్కగా ఉండాలన్నమాట. ముఖం పైభాగం మీద ఎటువంటి వెంట్రుకలు కూడా ఉండకూడదన్నమాట. వృషణాలు రెండు కూడా ఒకే సైజులో ఉండి వెనక రెండు కాళ్ళ మధ్యన ఇమిడి ఉండాలన్నమాట. అలాగే శరీరానికి దగ్గరగా ఉండి వేలాడకుండా ఉండాలన్నమాట. వృషణాలు పొట్టలో లోపల ఉండే పొట్టేల్ని మనము ఎంపిక చేసుకోవడం ఉండకూడదన్నమాట. అలా చేసుకోవడం వల్ల మనకి చాలా ఆర్థికంగా నష్టపోతూ ఉంటామన్నమాట. ఎలాంటి పొట్టేల్ని మనం ఇప్పుడు ఎంపిక చేసుకోవాలో వాటి గురించి రైతు సోదరులకి తెలుసు తెలియపరుస్తాను. మనము రెండు నుంచి నాలుగు పళ్ళు వేసిన పొట్టేల్ని మనం అందులోకి ఎంపిక చేసుకోవాలండి. అలాగే కవలల సంతతిని ఏవైతే ఉంటాయో అలాంటి సంతతి నుంచి తీసుకొచ్చిన విత్తన పొట్టేల్ని మనం అందులో కలుపుకోవడం చాలా మంచిదనమాట. మనకి విబ్రియోసిస్, బ్రూసెల్లోసిస్, లెప్టోస్పైరా లాంటి సుఖవ్యాధులు ఉన్నాయన్నమాట. అలాంటివి ఏవైతే వ్యాధులు ఉన్నాయో అలాంటి పొట్టేల్ని మనము ఎంపిక చేసుకోకూడదు అనమాట. బ్రూసెలోసిస్ వ్యాధి ఉందో లేదో ప్రతి ఆరు నెలలకు ఒకసారి మనం నిర్ధారణ చేసుకోవాలి. మన మందలో కలిపేటప్పుడు కూడా విత్తన పొట్టేళ్ళకి ఈ వ్యాధి ఉందో లేదో నిర్ధారణ చేసుకున్న తర్వాతే మనము ఆ విత్తన పొట్టేల్ని మన మందలో కలుపుకోవాలన్నమాట. ఒకవేళ బ్రూసెలోసిస్ పాజిటివ్ వచ్చిందంటే ఆ విత్తన పొట్టేల్ని మన మంద నుంచి ఏరివేత వెయ్యాలి, కోతకు అమ్మేయాలన్నమాట.
లేదంటే ఇతర ఆడ గొర్రెలకు కూడా వచ్చే ప్రమాదాలు అన్నమాట. అలాగే మన ప్రాంతానికి ఏవైతే అనువైన బ్రీడ్స్ ఉన్నాయో, జాతులు ఉన్నాయో వాటిని మాత్రమే ఎంచుకోవాలన్నమాట. అలాగే మన విత్తన పొట్టేళ్ళు ఒక మగపిల్లని విత్తన పొట్టేలుగా జీవాల పెంపకదారులు వినియోగిస్తూ ఉంటారు. ఏది మందలో ఏదైతే ఉందో దాన్ని రెండు మూడు సంవత్సరాలు అలాగే పెట్టుకొని చేస్తూ ఉంటారనమాట. దానివల్ల ఏమవుతుంది, దానికి పుట్టిన పిల్లల్ని ఆ పిల్లల్ని ఆ పిల్లల్ని అదే దాటుతూ ఉండడం వలన బలహీనంగా ఉండే పిల్లలు పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ఇన్బ్రీడింగ్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది అనమాట. అంగవైకల్యం ఉన్న పిల్లలు పుట్టడము, లేదంటే తక్కువ బరువుతో పిల్లలు పుట్టడము, లేదంటే వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్న పిల్లలు పుట్టడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకనే మనము ఈ విత్తన పొట్టేలను తెచ్చుకునేటప్పుడు కూడా ఇతర ప్రాంతాల నుంచి, దూరంగా ఉండే ప్రాంతాల నుంచి, ఇతర మందల నుంచి మనం సెలెక్ట్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. అప్పుడు మంచి బరువైన పిల్లలు పుడతాయి, అలాగే వ్యాధి నిరోధక శక్తి కూడా బాగా ఉంటుందన్నమాట. మనకి ఇంకా కొన్ని విషయాలకు వస్తే ఈ విత్తన పొట్టేళ్ళలో వయసు గురించి కూడా మనం తెలుసుకోవాలి. దాదాపు ఇది యుక్త వయసుకి వచ్చేసరికి పది నుంచి పన్నెండు నెలల్లో యుక్త వయసుకు వస్తాయి. కానీ ఇది పొట్టి మీ ఇతర గొర్రెలను దాటగలుగుతుంది, కానీ పరిపక్వత రాకపోవడం వలన రెండు సంవత్సరాలు కూడా వెయిట్ చేయడం చాలా మంచిదనమాట. రెండు సంవత్సరాల తర్వాత మనము ఈ విత్తన పొట్టేల్ని దాటడానికి ఉపయోగించుకోవాలన్నమాట. అలాగే ఎక్కువగా మనకి విత్తన పొట్టేళ్ళు మందలో ఉండడం వలన పొట్లాడే తత్వం ఎక్కువ ఉంటుంది, అలాగే ఇబ్బందులు కలుగుతాయని చాలామంది రైతు సోదరులు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇది చాలా ఆలోచన అనేది కరెక్ట్ కాదండి. ప్రతి ఇరవై గొర్రెలకి ఖచ్చితంగా ఒక విత్తన పొట్టేలు ఉండాలి. అంటే ఒక వంద జీవాలు ఉన్నాయంటే ఖచ్చితంగా మనము ఐదు విత్తన పొట్టేలని, నాలుగు నుంచి కానీ ఐదు విత్తన పొట్టేలు కానీ మన మందలో ఉండే విధంగా జాగ్రత్తలు పాటించాలన్నమాట. అలాగే ఈ విత్తన పొట్టేలని ఎంపిక చేసుకునేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి విత్తన పొట్టేలు కూడా దాని జీవితకాలం వచ్చేసి పన్నెండు నుంచి పదహైదు సంవత్సరాలు ఉంటుందండి. దానికి మంచి పునరుత్పత్తి సామర్థ్యం అనేది, అంటే దాటే దాటే లక్షణాలు అనేవి ఆరు నుంచి ఏడు సంవత్సరాల వరకు బాగా ఉంటాయన్నమాట. ఇంతవరకు మనము ఆ విత్తన పొట్టేల్ని మన మందలో పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత ఖచ్చితంగా మనము దాన్ని మంద నుంచి వేరు చేయాలన్నమాట. అలా చేయటం వల్ల మనకి ఈ మంచి పిల్లలు పుడతాయన్నమాట. ఆర్థికంగా రైతులు కూడా బాగా మన మందలో పొట్టేళ్ళను ప్రతి రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాలు కానీ మార్చుకోవాలండి. ఒకవేళ మీద మనం మార్చుకోలేదనుకోండి, ఇదే పొట్టేలు తనకున్న పిల్లల్ని దానికి తనకి పుట్టిన పిల్లల్ని దాటడం వలన ఇన్బ్రీడింగ్ జరుగుతుంది. దానివలన అధిక తక్కువ బరువు ఉన్న పిల్లలు పుట్టడము, నాసిరకం పిల్లలు పుట్టడము, అంగవైకల్యం ఉన్న పిల్లలు పుట్టడము, వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోవడము, త్వరగా మరణాలు సంభవించడం జరుగుతుంది అనమాట. అందుకని రైతు సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి రెండు మూడు సంవత్సరాలకి విత్తన పొట్టేళ్ల మార్పిడి చేసుకోవాలన్నమాట. గతంలో మన రైతు సోదరులందరూ కూడా, గొర్రెల పెంపకదారులందరూ కూడా చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి పేరెంటాలకు కూడా పొట్టేళ్లను మార్చుకునే మంచి సాంప్రదాయంగా పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అవి రైతు సోదరులందరూ కూడా మర్చిపోయారనమాట. కానీ అలాంటి సాంప్రదాయ పద్ధతుల్ని కొనసాగించడం చాలా మన మంచిదని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను అన్నమాట. ఈ పొట్టేళ్ళు వచ్చేసరికి మన మన మందలో ఐదారు సంవత్సరాల మించి ఎక్కువగా ఉంచకూడదండి. లేదంటే వాటి నైపుణ్యత అనేది దాటే నైపుణ్యత అనేది తగ్గిపోయి నాసిరకం పిల్లలు పుట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అలాగే మనకి ఎదకొచ్చిన గొర్రెల్ని మన మందలో గుర్తుపట్టాలంటే ఒక వ్యాసెక్టమీ చేసిన పొట్టేల్ని ఖచ్చితంగా మన మందలో ఉంచుకోవాలి. లేదంటే ఒక మేకపోతునైనా ఉంచుకోవడం చాలా మంచిదనమాట. మన మందలో గొర్రెలు ఎదకొచ్చాయంటే మొట్టమొదటిగా గుర్తుపట్టేది ఏదంటే మేకపోతు అనమాట. అందుకని ప్రతి మందలో కూడా ఒక మేకపోతుని పెట్టుకోవాలండి. ఈ మేకపోతు దాటడం వలన గొర్రెలకి పిల్లలు పుడతాయనేది ఒక అపోహ మాత్రమే అనమాట. రైతు సోదరులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. కనుక ఈ వ్యాసెక్టమీ చేసిన పొట్టేల్ని కానీ లేదంటే మేకపోతుని కూడా ఖచ్చితంగా మనము మన మందలో పెట్టుకోవచ్చు. అలాగే ఈ పొట్టేళ్ళు మనం ఏదైతే విత్తన పొట్టేలుగా వాడుతున్నామో వాటికి ఎటువంటి సుఖవ్యాధులు లేకుండా, అలాగే ఏ ఏ విబ్రియోసిస్ కానీ, లిస్టోరియోసిస్ కానీ, బ్రూసెలోసిస్ కానీ ఇలాంటి వ్యాధులు లేకుండా కూడా చాలా జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. ప్రతి ఆరు నెలలకు కూడా మనకి నియోజకవర్గ వర్గ స్థాయిలో వ్యాధి నిర్ధారణ ప్రయోగశాలలు ఉన్నాయండి. వాటిలో ఉచితంగా రక్త పరీక్ష చేయించుకొని బ్రూసెలోసిస్ ఉందా లేదా నిర్ధారణ చేసుకొని కూడా మీరు లాభాలు పొందవచ్చండి. ఒకవేళ బ్రూసెలోసిస్ పాజిటివ్ ఉందనుకోండి, ఖచ్చితంగా అలాంటి మన జీవాలని, విత్తన పొట్టేల్ని మన మందలో లేకుండా చూసుకోవాలన్నమాట. ఒకవేళ పాజిటివ్ లేదనుకోండి మన మందలో కొనసాగించవచ్చు అనమాట. అలాగే జత కలిపే సీజన్లో ఈ విత్తన పొట్టేలకి మంచిగా దానా ఇవ్వాలండి. మంచిగా శక్తి ఉంటేనే కదా బాగా దాటగలదు, తద్వారా మంచి పిల్లల్ని కూడా పుట్టించగలుగుతుంది అనమాట. అలాగే ఈ మందల్లో మనకి పొట్లాడే నేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము వాటిని విడివిడిగా ఉంచడం చాలా మంచిదనమాట. ఒకవేళ అవి సూడి గొర్రెల్ని సూడి గొర్రెల్ని ఏమన్నా తలతో త తగలటం అలా జరిగినప్పుడు అబార్షన్సే ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి రైతు సోదరులు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాము. అలాగే ఈ విత్తన పొట్టేల్ని పెంచే పద్ధతుల గురించి కూడా మనం తెలుసుకుందాం. దాదాపు ఇప్పుడు ఇంతవరకు కూడా చాలా వరకు కూడా అందరు సాంప్రదాయ పద్ధతులు పాటిస్తున్నారు. ఈ సాంప్రదాయ పద్ధతులు ఏంటంటే కేవలం మేత కోసమే రోజు ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల వరకు నడుస్తూ పోతామని, దీనివల్ల శక్తి అనేది వృధా అయిపోతుంది. ఈ శక్తి అనేది వృధా అయిపోయినప్పుడు పెరుగుదల కానీ అలాగే వ్యాధి నిరోధక శక్తి కానీ చాలా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. సో రైతు సోదరులందరూ కూడా ఈ సాంప్రదాయ పద్ధతులు పాటించేటప్పుడు దానివల్ల లాభాలు ఉన్నాయి కానీ లాభాల వెంట నష్టాలు కూడా ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలండి. ఇలా దీనికి ప్రత్యామ్నాయంగా మనం ఇంకో పని ఏం చేయొచ్చు అంటే పాక్షిక సాంద్ర పద్ధతి అనమాట.
వీలైనంత వరకు వాటికి షెడ్లు ఏర్పాటు చేసేసి ఈ విత్తన పొట్టేళ్ళకి మే మంచి మేతని, నీరుని, అలాగే దానాన్ని ఏర్పాటు చేయడము, అలాగే షెడ్లలోనే మేపడము, కొంతకాలం వరకు కొంత టైం వరకు ఉదయం ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటల వరకు బయటికి మేపడం మంచిదండి. ఇంకా మూడో పద్ధతి వచ్చేసరికి మనకి సాంద్ర పద్ధతి అనమాట. అంటే కేవలము ఈ సాంద్ర పద్ధతిలో మాత్రము మనం షెడ్ అనేది ఏర్పాటు చేయాలి. దానికి అవసరమైన నీటిని, మేతని, దానాన్ని కూడా అక్కడే మనం ఏర్పాటు చేయడం వల్ల వాటికి శక్తి అనేది వృధా కాదనమాట. దీనివల్ల బాగా తింటాయి, సకాలంలో ఏదైనా ఎదకొచ్చిన గొర్రెలను గుర్తుపెట్టుకొని వెంటనే దాటడం జరుగుతుంది. తద్వారా బాగా మంచి పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందన్నమాట. అప్పుడు రైతులందరూ కూడా ఇలా చేసుకోవడం వల్ల మనకి ఆర్థికంగా చాలా లాభపడుతూ ఉంటారన్నమాట. రైతు సోదరులందరూ కూడా మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మంచి జాతి లక్షణాలున్న విత్తన పొట్టేల్ని మనం అందులో ఉంచుకోవాలి. ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి విత్తన పొట్టేళ్ళ మార్పిడిని చేసుకోవాలి. అలాగే ప్రతి ఆరు నెలలకు ఒకసారి బ్రూసెలోసిస్ అనే వ్యాధి నిర్ధారణ అనేది చేసుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు కాన్స్టిట్యున్సీ లెవెల్లో అన్ని చోట్ల ల్యాబ్లు వచ్చాయి కాబట్టి, ప్ర వ్యాధి నిర్ధారణ ప్రయోగశాలలు వచ్చాయి కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేవు. సమీపంలో ఉన్న పశు వైద్యుని సంప్రదించి మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలన్నమాట. ఈ అవకాశం ఇచ్చిన మా పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారు అమరేంద్ర సార్ గారికి, అలాగే మా స్మైల్ అడిషనల్ డైరెక్టర్ గారు సింహాచలం సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకున్నాను. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.